Hello hi friends, Kuwait నా జిందగీ చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడే పొద్దున్నే లేచి ఇంకా పెట్రోల్ అయితే పట్టేదానికైతే నా బండి తీసుకొని అయితే నేనైతే బయలుదేరేసాను ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ వచ్చేసి కాల్ చేసి, రే నువ్వు పొద్దున్నే లేచినప్పటి నుంచి నీ కువైట్లో ఏం వర్క్ ఉంటుంది, ఏం చేస్తావు, ఎట్లుంటావు, నీ వర్క్ ఏమి, నీ పని ఏమి అని చెప్పేసి వీడియో అయితే ఒకటి టోటలీ ఒక లెంతీ వీడియో అయితే పెట్టు అని చెప్పేసి నాకైతే రిక్వెస్ట్ చేశాడు. నేనైతే ఒక వీడియో అయితే మీకోసం అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. కువైట్లో పెట్రోల్ బంకు కువైట్లో పెట్రోల్ బంక్ అయితే ఇలా ఉంటుంది. మొత్తానికైతే ఇంకా మన ఇండియాలో ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ కూడా ఏం కూడా మార్పు ఉండదు. బట్ అయితే ఇక్కడ పెట్రోల్ రేట్ రేట్ వచ్చేసి చాలా తక్కువ, మన ఇండియాలో వచ్చేసి పెట్రోల్ రేట్ ఎక్కువ అనమాట. పెట్రోల్ బంక్ చూస్తే ఫుల్ ట్రాఫిక్. ఇంకా లాస్ట్లో వెళ్దామని చెప్పేసి అనుకుని వెళ్ళాను. అక్కడ ముందర వచ్చేసి మళ్ళీ కువైటీ అతను ఒక ఆమె వచ్చేసి అజ్నబీ ఆమెతో కొట్లాడుకుంటా ఉంది. ఇంకా మొత్తానికైతే ఇంకా ఇద్దరు కుదరదురా అని చెప్పేసి లాస్ట్కి అయితే నేనైతే నా బండి తీసుకునేసి ముందరకైతే వెళ్ళిపోయాను. ఇంకా చూసుకుంటే ఇదే నా కారు. మొత్తానికైతే నా బండికి ఎంత పెట్రోల్ పట్టిందో అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఈ కార్ నేమ్ వచ్చేసి నిషాన్ పెట్రోల్ అంటారు. మొత్తానికి వచ్చేసి నా బండికి టోటలీ వచ్చేసి వెళ్తూ ఉంది, ఇంకా వెళ్తూ ఉంది six K D three fifty petrol అయితే పట్టేశాను. మొత్తానికైతే నా దగ్గర ఉండే మా కఫీల్ కార్డ్తో అయితే గీకాను. బట్ అయితే డిక్లైన్ అయితే వచ్చింది, అందులో డబ్బులు లేవు. ఇంకా వెయిట్ చేయక తప్పదని చెప్పేసి చూడండి నా కఫీల్కి ఇంకా ఫోటో తీసి పంపించేశాను. ఇంకా దాని తర్వాత డబ్బులు అయితే వేసేస్తాడు మా వాడు. డబ్బులు ఇచ్చేంత వరకు అయితే ఇక్కడ పెట్రోల్ బంక్లో నుంచి అయితే బయటకు అయితే పంపించారు. ఎందుకంటే కొన్నిసార్లు వచ్చేసి చాలా లేట్ చేస్తూ ఉంటారు కువైటీ వాళ్ళు, పనుల్లో ఉండిపోతారు, డబ్బులు అయితే ఏటీఎం కార్డులో అయితే పెట్టరు. మొత్తానికైతే నేనైతే ఇక్కడ పార్కింగ్ అయితే చేస్తాను. ఎందుకంటే ఒక టెన్ మినిట్స్ పట్టచ్చు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టచ్చు, చెప్పలేము. ఇంకా బండ్లో నుంచి ఇంకా అలాగే దిగేసి ఇంకా బయటకు అయితే పెట్రోల్ బంక్లోకి అయితే దూరిపోయాను. ఎందుకంటే ఇక్కడ కొద్దిసేపు వెయిట్ చేయాలి కదా. చూడండి నా బండి అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ మొత్తం అంతా అటు సైడ్ వచ్చేసి డీజిల్, ఇటు సైడ్ అంతా పెట్రోల్ అయితే పడుతూ ఉంటారు. డబ్బులు అయితే పే చేసి బయటకు అయితే వచ్చేసాను. ఇంకా బండికి అయితే పెట్రోల్ అయితే పట్టాము, దాని కడుపు అయితే నింపాము. నా కడుపు కూడా నింపుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా హోటల్కి వచ్చేసి ఇంకా ఒక రెండు దోశలు అయితే ఇక్కడ తీసుకునేసి ఇంకా బయలుదేరేసాను. అహ్మదీ బకాలాలో నుంచి బయలుదేరితే ఇక్కడ రైట్ టర్న్ తీసుకునేస్తే ఇంకా నా ఇంటికి అయితే దావ ఇదే. ఇంకా డైరెక్ట్ ఇంకా తీసుకుని వెళ్ళేసి ఇంకా నా ఇంటి ముందర అయితే పెట్టేయాల్సిందే ఇంకా బండి. ఎందుకంటే చాలా ఎక్కువగా ఆకలి అయితే వేస్తూ ఉంది మొత్తానికైతే చెప్పాలంటే. ఇక్కడ మొత్తానికి చూసుకోవచ్చు మీరు, ఇక్కడ అన్నీ అహ్మదీ సైడ్ వచ్చేసి ఇంకా పార్కులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ అంతా కేఓసి, ఈ ఈ ఇల్లులన్నీ వచ్చేసి కేఓసి అనమాట ఇవన్నీ. ఇంకా తీరా మారు చూసుకొని ఇంకా రైట్కి అయితే తిప్పేసినాం అనుకో, ఇంకా స్ట్రైట్ అయితే మా ఇంటికి అయితే దావ పట్టుకునేసి ఇంకా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు కంప చెట్లు చూడండి, మన ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి. ఇక్కడ ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంటుంది పొద్దున్నే పొద్దున్నే మార్నింగ్. వీళ్ళు వచ్చేసి పాపము బంగాలీ వాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకు అయితే లేస్తారు. ఎందుకంటే ఇంకా రోడ్లు ఇవి అవి క్లీన్ చేసేదానికి. ఇక్కడ చూసుకోవచ్చు ఎవరో కోటి అయితే నా మీదకే వస్తానది. నేనైతే ఇంకా సైడ్ తీసుకునేసి అయితే ఇంకా స్ట్రైట్ అయితే నా ఇంటి దాబా అయితే నేనైతే పట్టేసాను అనమాట. కువైట్లో ఎలాగరా జీవితం అంటే నువ్వు ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే మనకు ఉంటుంది.
ఈ రూట్లో మొత్తం ఇంకా పద్దనే పూట అయితే ఏం ట్రాఫిక్ అయితే ఉండదు. ఇది వచ్చేసి వీధి రోడ్డు, స్ట్రీట్ రూట్ అనమాట ఇది. మొత్తానికైతే నా ఇంటి ముందరకైతే నేను దగ్గర దగ్గరలో అయితే వచ్చేసాను. ఇక్కడ చూసుకోవచ్చు, కువైటీ ఇళ్ళల్లో బండ్లకి పార్కింగ్ సరిపోక ఇక్కడ ఒక బండి పెడితే ఇంకా పక్కన వచ్చేసి ఒక ఐదు ఆరు బండ్లు అయితే పెట్టేస్తారనమాట. ఇక్కడ పక్కన చూసుకోండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఈ కొంపలో వచ్చేసి ఏడు ఎనిమిది బండ్లు ఉన్నాయి. ఇలాగ వచ్చేసి చాలా రేర్ అనమాట. ఒక్కో కొంపలో అయితే పది బండ్లు పన్నెండు బండ్లు కూడా ఉంటాయి.
ఫాస్ట్గా వచ్చేసి నేనైతే పార్కింగ్ అయితే చేసి నేనైతే నా రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఫుల్గా నాకైతే ఆకలి వేస్తూ ఉండదు.
రే
రాండి ఫ్రెండ్స్, మీరు కూడా తిందురు. మొత్తానికైతే నేనైతే దోశలు అయితే తెచ్చాను. ఇక్కడ వచ్చేసి మనకైతే మన ఇండియన్ అతను అయితే దోశలు అయితే వేస్తారు. చూడండి, ఇక్కడైతే చట్నీ దోశ మస్తుగా అయితే సూపర్గా ఉండదు. మళ్ళీ అయితే మళ్ళీ నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరేసేయాలి. తినేసి ఒక గంట రెస్ట్ తీసుకున్నాను. రేపు ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేనైతే స్కూల్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా బయలుదేరేసాను అనమాట. ఇప్పుడు నేను వెళ్ళబోయే ఏరియా వచ్చేసి సబయ్య. ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే ఇది వచ్చేసి ఫార్టీ నెంబర్ రోడ్డు. ఇది Kuwait వచ్చేసి thirty number road, forty number road అయితే చాలా ఫేమస్ అనమాట. మొత్తానికి ఇక్కడ చూడండి, కార్ ఎక్కడ, లారీ ఎక్కడ, ఈ ట్రాలా వాళ్ళు వచ్చేసి ఓర్ అని చెప్పేసి దంచుకొని అయితే వెళ్తూ ఉంటారు. సౌదీ ఇవి అన్నీ బార్డర్లో నుంచి ఇంకా వీళ్ళు వెళ్తూ ఉంటాయి కువైట్ సిటీలోకి అయితే. చూడండి ఎలా ఉన్నాయో. మొత్తానికైతే నేనైతే ఇంకా ఈ ట్రాలా వాళ్ళకి అందరికీ ఇంకా వెనకాల వేసేయాలరా అని చెప్పేసి ఇంకా ఓవర్ అని చెప్పేసి అయితే నా బండి అయితే తొక్కాను అనమాట. ఒక రెండే రెండు నిమిషాల్లో వాళ్ళకందరికీ బీట్ కొట్టుకొని అయితే చేసి నేను ఫ్రంట్కి అయితే వచ్చేసాను. దయచేసి Kuwait ఉండే వాళ్ళు కానీ, కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి బండ్లు వచ్చేసి చాలా స్పీడ్ అయితే తోలకండి. ఎక్కువగా యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు ఉంటాయి, చాలా అవస్థలు పడాల్సి వస్తుంది. ఆచి తూచి నిదానంగా అయితే నడపండి బండి అయితే ఇక్కడ మాత్రము. ఇక్కడ మొత్తానికైతే నేనైతే ఇప్పుడు సభయ్యాలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇదంతా సభయ్య అనమాట. ఇది అయిపోయాను.
ఎంటర్ అయితే
ఇంకా ముందు వస్తే ఇంకా దవార్ వస్తుంది. ఆ దవార్లో ఇంకా రైట్ కొట్టేస్తే నేరుగా స్ట్రైట్గా వచ్చేసి నా మేడం వల్ల స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతానమాట. మొత్తానికి ఇదే ఆ దవారు. చూడండి, ఎర్రటి ఎండలు ఎవరో పాపం అయితే లారీ అయితే ఇక్కడ లోడ్ చేస్తా ఉన్నారు మసరీ వాళ్ళు పాపము. కష్టపడితే సుఖము, డబ్బులు అన్నీ ఉంటాయి Kuwait, లేదంటే జిందగీ బర్బాదే. ఇంకా ఇక్కడ ఇక్కడికి వచ్చి మనం విఐపి లాగా బతకాలి, మనము ఇంకా టైర్లు కడగము, ఇంకా ఇవి ఎత్తుకొని పోము అవి ఎత్తుకొని పోము అంటే వీళ్ళు అస్సలు ఒప్పుకోరు ఈ కువైటీ వాళ్ళు. ఎందుకంటే తప్పనిసరిగా ఇక్కడికి మనకి కష్టపడితే మన శాలరీ ఇస్తారు, లేదంటే ఇంకా వాళ్ళు ఇంకా అవసరం కూడా లేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే పంపించేస్తారనమాట. ఇదేంద్రా వెళ్తానే ఉన్నాడు ఇంకా స్కూల్ రాలేదు అనుకుంటున్నారా? అదిగోండి అక్కడ ముందర కనిపిస్తా ఉండదే అదే అండి. ఇంకా నా స్కూల్ అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే మా మేడం వచ్చేస్తుంది. మా మేడం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అయితే డ్యూటీ ఉంటుంది, అది కూడా పెడతాను చూసేయండి మీరు కూడా.
ఇంకా హాఫ్ అన్ అవర్ కదరా
అని చెప్పేసి ఇంకా ఏసీ వేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నారా? అలాగేం కుదరదు, ఆఫ్ చేసి మూసుకొని ఇంకా పక్కన నిలబడాల్సిందే. ఎందుకురా అంటే బండ్లు నిలబెట్టినప్పుడు ఏసీ వేస్తే మా కఫీల్ అతను కోపడతా ఉంటాడు. ఇది చూసుకుంటే ఇంకా క్లారిటీగా అయితే మీకు చూపిస్తాను చూడండి. మద్రసా అయితే ఇలా ఉంటది. మొత్తానికైతే ఇక్కడ అందరూ పార్కింగ్లు ఎలాగంటే అలా పెట్టేసి ఇంకా డ్రైవర్లు అందరూ అటు పక్కన వెళ్ళేసి ఇంకా పార్కింగ్ లో అయితే పక్కన కూర్చుండేసి ఉంటారు చల్లగా. సో నా కువైట్ లైఫ్ ఇది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇలా ఉంటది నా కువైట్ లైఫ్. అన్నా ఇంకెందుకన్నా లేటు, వీడియో అయితే మొత్తానికైతే చూసావు, ఎలా ఉందో చూసి కామెంట్ అయితే పెట్టేసేయి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకో అన్నా.